అందరికీ నమస్కారం అండి. శ్రీ శంకర ఫౌండేషన్, నేను సుధా జోషిని అల్వాల్ నుంచి ఈరోజు రావడం జరిగిందండి. వేములవాడ రాజన్న దర్శనం, రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనం కూడా ఈరోజు దర్శించుకోవడానికి వచ్చినాము. అలాగే మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలు మధు గారిని కూడా ఈరోజు కలవడం జరిగింది. వాళ్ళు కూడా ఎన్నో కార్యక్రమాలు కరోనా టైం నుంచి మొదలుపెట్టిన ఈ కార్యక్రమం, సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్క వివిధ రంగంలో ఉన్న వాళ్ళని కూడా గుర్తించి కొన్ని అవార్డు కార్యక్రమాలు కూడా చేశారు. అలాగే దిననిత్య అన్నదాన కార్యక్రమాలు కూడా నడుస్తుంటాయి. ఎన్నో సేవా కార్యక్రమాల్లో వాళ్ళని నేను చూస్తుంటూ నేను కూడా ఇంప్రెస్ అయ్యాను. మన ఫౌండేషన్ ద్వారా కూడా నేను చాలా కార్యక్రమాల్లో వాళ్ళ ద్వారా మేము ఒకరికొకరు సలహా తీసుకొని ఒకరికొకరు సహాయం చేస్తున్నాము. సేవా మనోభావం ఉన్న ఎవరైనా సరే, ఎంతోమంది పేదవాళ్ళు రోడ్ సైడ్ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని ఆదుకునేంత అవకాశం మనకి దేవుడు ఇచ్చింది కాబట్టి మన వీలైనంత మనకి తోచినంత సహాయం చేయాలి. అందరూ మనం ఉన్న వాళ్ళైతే కాదు, లేని వాళ్ళు ఎంతోమంది ఎండలో బాధపడే వాళ్ళు ఉన్నారు. ఎండాకాలంలో ఉందని అందరూ ఏసీ రూమ్లో మనం అందరూ సేఫ్గా ఉండాలని చూసుకుంటారు. రోడ్ సైడ్ ఉన్న పేదవాళ్ళు ఎంతోమంది ఆకలిగా ఉన్నారు. ఆకలి ఉన్న వాళ్ళు ఆహారం ఇవ్వడము మన బాధ్యత కాబట్టి మనకు తోచినంత సాయం చేయాలని మనమైతే ముందుకు వెళ్తుంటాము. అలాగే my charitable trust, my Vemulawada charitable trust వారు కూడా, సార్ గారు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి నేను చాలా అభినందిస్తున్నా. ఈరోజు దర్శనం చేసుకున్నంత సౌభాగ్యం ఇచ్చినందుకు మధుగారు అన్నగారికి నేనైతే హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Okay, thank you.
Thank you, thank you so much.